నన్ను మీరు నన్ను అక్కడ ప్రెసిడెంట్ గా జాయిన్ చేశారు కృతజ్ఞత జాయిన్ చేసిన తర్వాత నేను టూ ట్రిప్స్ చేసాను డైరెక్టర్ కృతజ్ఞత కేవలం ఈ కృతజ్ఞత భావంతో మా భరద్వాజ గారితో మాట్లాడుకుందాం అన్నటువంటి ఒక ఒక మంచి గుడ్ ఫీల్ తోటి వచ్చాను నేను మీ ఇష్టం మీరు ఏదైనా అడగండి సార్ అది ఎట్లాగారు కాబట్టి అది మన కోసం కాదు నా కోసం నేను మిమ్మల్ని నన్ను కూడా మీకు తెలీదు మన ప్రభాకర్ రెడ్డి గారు ఒక రోజు రోడ్డు మీద నేను వెళ్తానంటే కార్ ఆపి నన్ను ఎక్కించుకున్నారు కారులో ఎక్కించుకుని రా అని చెప్పి తీసుకెళ్ళి డైరెక్ట్ అసోసియేషన్కి తీసుకెళ్ళి అప్పటికి నేను మెంబర్ కాదు మామూలు మెంబర్ కూడా కాదు నేను నాకు మెంబర్షిప్ ఇచ్చి నన్ను ప్రెసిడెంట్ని చేసి ఆయన పెట్టారు పెట్టినాక కొంతకాలం నడిచిన తర్వాత ఆయన ఇచ్చినప్పుడు నాకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ బాండ్ ఒకటి ఇచ్చారు ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్ ఇచ్చారు ఇచ్చినాక నేను నడిపిస్తా అంటే కొంతకాలం అప్పటికి నాలుగైదేళ్ళు అయిపోయినాక మీరు మంచి పీక్లో ఉన్నారు జనరల్ గా అంత టాప్ లో ఉన్న డైరెక్టర్ అసలు ఒప్పుకోటో మొత్తానికి మొత్తానికి మిమ్మల్ని ఎట్ట గురిడి కొట్టించి మొత్తానికి ఒప్పించుకున్నాను మనం వాళ్ళకి పనికి వచ్చేటట్టు కావాలి మనం కొత్తగా వస్తున్న కొత్తగా హైదరాబాద్ లో ఇండస్ట్రీయే కొత్తగా మన ఆర్గనైజేషన్ నిలబడాలి అంటే మీరుండాలి అట్లా అంతే మిమ్మల్ని మీ మీరు సత్యనారాయణ గారిని ఆల్రెడీ మీరు ప్రెసిడెంట్ అయ్యి ఉండి కూడా మీరు స్వయంగా నన్ను పిలిచి అడగడం అనేటటువంటిది నేను ముచ్చట పడిపోయాను ఏదో చేయాలన్న తపన తోటి వచ్చి అప్పుడు వరుసగా ఆ కొంత అమౌంట్ మీరు ఐడియా డైరెక్టర్ ఐదు వేల రూపాయలు ఇవ్వాలి సినిమాకి అనేది పెట్టకపోతే మీరు అయిపోయినాక నేను నా టర్మ్ అయిపోయేటప్పుడు యాభై రెండు లక్షలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చింది మనది పైగా యాభై రెండు లక్షలు అలా ఉండటం కాదు కదా మీరు ఏం చేస్తారు మీకు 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 గుర్తుందో లేదో నేను చెప్తాను మీరు నాన్న క్రామగూడలో దాపు సెవెన్ ఏకర్స్ అంత చూపెట్టారు నాకు చూపెట్టి పదకొండు లక్షల రూపాయలు రేటుకు వస్తా ఉందండి ఇది ఇది మనం డైరెక్టర్ అసోసియేషన్ కింద తీసుకుంటే చాలా బాగుంటుంది అని మీరు నాకు చెప్పారు చెప్పిన మీరే అన్నారు ఇది మనం డైరెక్ట్ గా తీసేసుకుని అంటే కొనేద్దామని అన్నాను అలా కొనేయడం కుదరదండి డైరెక్టర్ అసోసియేషన్ లో పెట్టాలి మీటింగ్ లో పెట్టాలి జనరల్ బాడీ మీటింగ్ లో పెట్టిన తర్వాత గానీ చేయకూడదు చేయకూడదు అని మీరు చెప్పారు చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి జనరల్ బాడీ మీటింగ్ లో పెట్టావండి ఈ ఇప్పుడు ఈ యాభై రెండు లక్షలకి దాదాపుగా పదకొండు ఏళ్ళు అంటే బ్యాలెన్స్ ఏదన్నా ఉంటే నేను వేసేస్తానండి భగవంతుడు దేవాల పీక్ లోనే ఉన్నాను కాబట్టి నేను వేసేస్తానని మీకు కూడా చెప్పాను అండి చెప్పిన తర్వాత ఇట్ ఈస్ గా అలాగే మనం జనరల్ బాడీ మీటింగ్ లో పెట్టామండి పెడితే కొంతమంది అబ్జెక్ట్ చేశారు ఆ అబ్జెక్ట్ చేస్తే ఇంకా మనం చేసేది లేక నిస్సహాయ స్థితిలో వదిలేస్తాను మీకు గుర్తుంది ఆ సైట్ లో ఇప్పుడు బిల్లాస్ గెట్ ఉన్నాయి బ్రహ్మాండంగా బిల్లాస్ ఇవాళ సైట్ వాల్యూ ఎంత అండి మనం పదకొండు లక్షలు కడిగినటువంటి దాని వాల్యూ ఇవాళ లేదంటే ఒక అరవై కోట్లో డెబ్బై కోట్లో ఉంటాయి ఎకరం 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 అరవై ఎకరం అరవై కోట్లండి మనం పదకొండు లక్షలు కడిగా పదకొండు లక్షలు కలిగిన ఎంత డిఫరెన్స్ నేను అప్పుడు మనసులో ఏమనుకున్నానంటే మొత్తం అసలు డైరెక్టర్స్ అందరికి మనమే ఇల్లు కట్టేద్దాము డబ్బులు ఉన్నాయి కదా అన్న ఫీలింగ్తో ఉండేవాడి అండి కానీ మొత్తం అంతా కలిపి ఈ డైరెక్టర్ అసోసియేషన్ వాళ్ళు మొత్తం చెడగొట్టేశారు దాంతో దానితోటి మనం విసుకుపోయి ఆ తర్వాత ఇంకా నేను నేను వదిలేశానండి ఇంకా ఇంకా తర్వాత ఇంకా జోలికి వెళ్ళడం మానేశాను మీరు ఒక మంచి ప్రయత్నంతో చేశారు నాకు ఆ కూడా ఉందండి బట్ సార్ అంటే మీరు చేసింది అందరూ వచ్చి మన అందరం కలిసి చేసింది ఇవాళకి కూడా అసోసియేషన్ ఆ స్టేటస్ ఉంది సార్ ఇవాళ డైరెక్ట్ అసోసియేషన్ పార్ట్ ఆఫ్ ఫెడరేషన్ జనరల్గా చెప్పాలంటే మనం పార్ట్ ఆఫ్ ఫెడరేషన్ లాగా ఉండం మనమే పెద్దవాళ్ళం మన మన కంట్రోల్లో ఉన్నట్టు ఉంటుంది అది మొత్తం ఇండస్ట్రీ అంతా ఆ స్టేటస్ తీసుకొచ్చాం అది నిలబడ నిలబెట్టుకుంటున్నారు ఆ పిల్లలు బాగుంది సంతోషం అంతకంటే మనకి మన బిడ్డ బాగుంది అనుకుని మనం హ్యాపీగా ఉండాలి తప్ప దాని గురించి ఎక్కువ చక్కగా సరే కొంతమంది ఉంటారు నిజంగా పిండి వస్తా ఉంటదండి ఏంటి ఇది ఇంత ఇంతమంది మనం ఒక మంచి విషయం చెప్దాము అని అంటే సక్సెస్ కాలేకపోయామనే ఫీల్ మాత్రం అప్పటికి ఇప్పటికే ఉంటది అందుకే నేను మానేశానండి వెళ్తేనే బాధ వస్తుంది అదే కనుక డైరెక్టర్స్ అసోసియేషన్ కనుక మనం అక్కడ ఇల్లు కట్టేసి ఉన్నట్టు అయితేనండి ఉండేది అసలు ఏ రేంజ్ లో ఉండేదండి ఒక్కొక్కటి ఇల్లు వాడు లేదంటే అక్కడ ఉండేదండి ఎంత చెప్తున్నారు అక్కడ ఇప్పుడు ఒక్కొక్క అరవై కోట్లు ఎకరం అవును ఎకరం అరవై కోట్లు ఇల్లు ఎంత చెప్తున్నారు ఇల్లు పది కోట్లు ఇల్లు పది కోట్లు పది కోట్ల రూపాయలు కేవలం వాడికి పది పది పైసలు లేకుండా వచ్చేసారండి డైరెక్ట్ అసోసియేషన్ లో అలాంటిది మొత్తం అంతే ఇంక నేను సైలెంట్ అయిపోయిన తర్వాత కూడా సైలెంట్ అయిపోయిన కానీ మనసులో బాధ ఉంటుంది అండి అయ్యో మనం ఏదో చేద్దాం అనుకున్నామే చేయడం లేదే అని వాళ్ళకి వాళ్ళే చేసుకొని లేదు మనం ఏం చేయగలుగుతాము